Welcome to MANATV. A P J A C Emmiganur taluka ఆధ్వర్యంలో ఏపీజేఏసీ తాలూకా వారికి ఏపీఎస్ఆర్టీసీ ఎమ్మిగనూరు డిపోలో మొదటి బస్సు నుండి నల్ల బ్యాడ్జీలతో రెండో రోజు నిరసన తెలిపారు. పీఆర్సీ డీఏ బకాయిలను ముప్పై శాతం మధ్యంతర భృతిని చెల్లించాలని, లీవ్ ఎన్స్మెంట్ వెంటనే ఇవ్వాలని జేఏసీ తలపెట్టిన ఉద్యమానికి నేషనల్ మజ్దూర్ యూనిట్ అసోసియేషన్ సంఘీభావం తెలిపారు. ఈ కార్యక్రమంలో డిపో అధ్యక్షులు M S Rafiq, working president M P M Saheb, కార్యదర్శి ముస్తాక్ అహ్మద్ నేతృత్వంలో గేట్ మీటింగ్ నిర్వహించారు.
స్టార్ట్ చేసినాము. పద్నాలుగవ తేదీ నుండి ఈ అజిటేషన్ స్టార్ట్ అయింది. పద్నాలుగవ తేదీ మనము ఇక్కడికి వచ్చి పొద్దున మన బస్సులు ఎప్పుడు బయలుదేరుతాయో అప్పటి నుంచి మనం నల్ల బ్యాడ్జీలు పెట్టడం జరిగింది. ఈరోజు రెండవ రోజు పదహైదవ తేదీ. ఈరోజు నల్ల బ్యాడ్జీలు పెట్టింది కాకుండా గేట్ మీటింగ్ జరపాలని చెప్పి మన పైనుంచి జేఏసీ లీడర్లు చెప్పడం వల్ల ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మన వర్కింగ్ ప్రెసిడెంట్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సోదరులరా, మరి ఏదైతే ఏదైతే ఏపీ ఎన్జిఓ సంఘం వాళ్ళు తలపెట్టిన ఉద్యమ కార్యాచరణకు ఏపీఎస్ఆర్టీసీ నుండి మన సమస్యలపై మన అగ్రనాయకత్వము వాళ్ళకు సంఘీభావంగా మన సమస్యలపై ఏవైతే రెండు వేల పదిహేడు పిఆర్సీ బకాయిలు ఉన్నాయో, అలాగే డిఏలు పెండింగ్ ఉన్నాయో, అలాగే సి మన ఎన్కాష్మెంట్ లీవ్ల గురించి వీటన్నిటిపైన మన సమస్యలు కూడా క్రోడీకరించి మరి వాళ్ళతో పాటు ఉద్యమం చేయడానికి మన వాళ్ళు సంఘీభావం తెలిపినారు. కాబట్టి మనం కూడా పద్నాలుగు, పదహైదు, పదహారు మూడు రోజుల పాటు నల్ల బ్యాడ్జీలు ధరించి మరి ఈ కార్యక్రమం నిర్వర్తించాలని పై కమిటీ ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి దీనికి మీరందరూ సహాయ సహకారాలు పూర్తిగా డిపో కమిటీకి అందించి ప్రతి పిలుపుకు మీరు స్పందించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏమే నాగరాజు?
మాట్లాడుకో కొద్దిగా.